మంగళగిరి తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు బాధితులు క్యూ కట్టారు. వివిధ సమస్యలతో తరలివచ్చిన బాధితుల నుంచి మంత్రి Savitha, forest development corporation chairman Sujaya Krishna Rangarao వినతులు స్వీకరించారు. పలు సమస్యలపై సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొందరు అవినీతి పరులైన అధికారుల సహకారంతో ట్వంటీ టూ ఏ జాబితాలోని భూములు కబ్జా చేయాలని చూస్తున్నారని తిరుపతి గ్రామీణం దామినేడుకు చెందిన ఓ వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఇటలీలో ఉద్యోగాలు ఇప్పిస్తానని ధర్మారెడ్డి అనే వ్యక్తి తమను మోసం చేశారని కొంతమంది యువకులు మంత్రి వద్ద మొరపెట్టుకున్నారు. వైసీపీ నాయకుల ప్రోద్బలంతో వ్యవసాయ మోటార్లకు విద్యుత్ సరఫరా చేయకుండా వేధిస్తున్న ఏఈపై చర్యలు తీసుకోవాలని అనకాపల్లి జిల్లా మెలుపాకకు చెందిన వీర వెంకట సత్యమాధవరావు ఫిర్యాదు చేశారు.
అది పాయకరావుపేట నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా. కొచెర్ల ధర్మారెడ్డి అని ఆయన నిరుద్యోగులకి పని ఇప్పిస్తానని, పని ఇప్పిస్తానని చెప్పి మూడు వందల అరవై ఐదు మందికి కూడా డబ్బు కలెక్ట్ చేసుకున్నాడు అనమాట. అందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర లక్ష ఎనభై వేలు, ఒక్కొక్కరి దగ్గర రెండు లక్షల పదివేలు, ఒక్కొక్కరి దగ్గర లక్ష తొంభై వేలు, ఒక్కొక్కరి దగ్గర లక్ష అరవై వేలు తీసుకొని కలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఎప్పుడైతే ఫస్ట్ నూట డెబ్బై ఐదు మంది బ్యాచ్ లోని వర్క్ పర్మిట్లు వచ్చి వాళ్ళందరికీ ఢిల్లీలో స్లాట్ బుక్ చేశాడు. ఈ డెబ్బై ఐదు మంది క్యాండిడేట్లు ఢిల్లీ వెళ్ళారు. అంటే ఎప్పుడైతే మూడు వందల అరవై ఐదు మంది డబ్బులు కట్టారో సుమారుగా ఏడు కోట్ల పది లక్షలు అనమాట. ఈ ఏడు కోట్ల పది లక్షలు పట్టుకొని ఆ ధర్మారెడ్డి అని ఆయన పరారు అయిపోయాడు. ఆయన అర్ధరాత్రి గట్ల ఏమైనా ఒక మెసేజ్ పెట్టాడు అనమాట. డెబ్బై ఐదు మందికి ఒక వాట్సాప్, నూట డెబ్బై ఐదు మందికి ఒక వాట్సాప్ గ్రూపు, ఈ నూట పదిహేను మందికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాడు అనమాట. ఈ గ్రూప్ లో మెసేజ్ పెట్టాడు, సారీ బ్రదర్స్, నేను మోసపోయాను, నా డబ్బు అంతా నేను ఒకటికి ఇచ్చేసాను, వాడేమో డాక్యుమెంట్స్ తేలేదు, నేను ఏమీ చేయలేను అని చెప్పేసి డబ్బు పట్టుకొని ఆయన వెళ్ళిపోయాడు అనమాట.